YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఉప్పాడ చీర, ఈ చీర గురించి ముందు చెప్పాలనిపిస్తుంది నాకు. కట్టుకున్న దగ్గర నుంచి ఏకదాటిగా మనసులో తొలిచేస్తుంది ఈ చీర. ఇప్పుడు చెప్పకపోతే ఇంకో చీర చూపించిన మధ్యలో దీని గురించి చెప్తానేమో అని ముందే చెప్పేస్తున్నాను. ఇది లంగావోణి పూర్తి స్టైల్ కాదండి, జస్ట్ ఇక్కడ వరకునే మనకి వచ్చింది. ఈ చీర నాకు మంచిర్యాలలో లక్ష్మీ ప్రసన్న జ్యువెలర్స్ లక్ష్మి గారు ఒక 10 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ ఇంటికి వెళ్తే పట్టుకొచ్చి పసుపు కుంకాలు అన్నీ పెట్టి పెట్టారు. మంచిర్యాలలో సింగరేణి అభిమానులు ఉన్నారు కదా, అందుకని తెలియజేస్తున్నాను. వాళ్ళు పెట్టారండి, ఎంత ప్రేమతో పెట్టారు. నేను చాలా సార్లు కట్టుకున్నాను, చాలా వాష్లు అయ్యింది. ఇది ఉప్పాడ చీరేనండి. ఉప్పాడలో డబుల్ నేత సింగిల్ నేత కూడా ఉంటాయి కదా, ఇది కొంచెం సింగిల్ నేత. ఇప్పుడు అవి 3500, అప్పట్లోనే 3000 4000 అలా పడేవి. ప్యూర్ పట్టు అండి ఇది మాత్రం, అందుకని ప్రైజెస్ ఇప్పుడు దొరుకుతున్నాయో లేదో. సో నేనే ఇప్పుడే నెయ్యి అదే ఒలిగిపోయింది అమ్మ దగ్గరికి. సో ఈ చీర చాలా బాగుందని చెప్పండి మీరంతా. ఓకే, ఇప్పుడు <laughs> mangalagiri చీరలతో మేము ముందుకు వచ్చింది రాధమ్మ. అమ్మయ్య, కొంచెం మనసులో ఉన్నవన్నీ కక్కేస్తే కానీ మనశ్శాంతి ఉండదు మీ రాధమ్మకి. ఇలా అయితే ఎలా అమ్మా, ఎక్కడిదక్కడ వదిలేయాలి నువ్వే చెప్తావని అనకండి. వదిలేయాలి, అడగాలి, రెండూ ఉండాలి, లేకపోతే కష్టమండి, బతకలేం. అప్పుడప్పుడు వదిలేస్తాం, అప్పుడప్పుడు అడిగేస్తాం. ఇది రెడ్ అండి, ప్యూర్ పట్టు mangalagiri. దానికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ సెట్ చేసాం. పైన మొత్తం బ్లౌజ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కాబట్టి అదే వేసేసుకోవచ్చు. బోర్డర్ పైన కింద 50-50 బోర్డర్స్, లైన్స్ పళ్ళు వస్తుందండి. చీర అంతా ఇలా వచ్చింది. ఇది ఆల్రెడీ మనం చాలా చీరలు ఇచ్చాము, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ డిజిటల్ ప్రింట్ దొరికింది. ఖచ్చితంగా రెడ్ చీర ఎక్కడ లేకుండా మనకి వెళ్ళదు కాబట్టి, ఇంకా మనకి వారాహి నవరాత్రులు తొందరలోనే వచ్చేస్తున్నాయి కాబట్టి ఎల్లో చీరలతో సందడి చేయబోతుందేమో మీ Radhamma. Yellow yellow yellow. ఇది చూడండి, జరీకోట బ్లౌజెస్ దొరుకుతున్నాయండి. ఇవి చాలా కాస్ట్ అమ్మేస్తున్నారు, 6000 ఎబో ఓన్లీ బ్లౌజ్ పీస్. మన దగ్గర అంత కాస్ట్ కాదు, మీకు మెన్షన్ చేసేస్తాము. ప్యూర్ జరీకోట, ప్యూర్ సిల్వర్ జరీ అండి. ఇది వరకు బ్లౌజులు వచ్చేవి కాదు, ఇవి పెట్టుబడులకు కూడా 50 బ్లౌజులు అలాగా దొరికేస్తున్నాయండి. మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి చీర పెట్టకపోయినా ఈ బ్లౌజు జరీకోట బ్లౌజులు పెట్టేస్తున్నారు. ఈ 2000 పెట్టి చీరలు కొన్ని కంటే ఈ బ్లౌజులు ఇష్టంగా పడేయరు కదా. చాలా మంది బ్లౌజులు పట్టుకొస్తే చిన్నప్పుడు తీసుకుని తీసుకుని బ్లౌజ్ ముక్కలు అంటే లైన్ ముక్కలు పెట్టాలని ఫిక్స్ అయ్యారు మన పెద్దలు. చాలా మంది ఎవరో ఫిక్స్ చేశారు. ఎందుకో పిచ్చి ముక్కలు పెడతారండి, కుట్టించుకోవడానికి పనికిరావు. ఇంటి దగ్గర దేవుడి దగ్గర అయితే దేవుడు తెచ్చి ముక్కలు అయితే మరీ దారుణం. ఆ తుడ్డానికి కూడా ఒక ఇలా తడిచిందంటే పనికిరాదు అనమాట. అలాంటి లైనింగ్ క్లాత్లు పట్టుకెళ్ళి పెట్టకండి, మీరు పెట్టడం మానేయండి. ఓ 2 పళ్ళు కొనాలి చేతిలో పెట్టండి, అంతేగాని ఆ 25 రూపాయలకో 20 రూపాయలకో వచ్చి ముక్కలు పనికిరాని పెట్టకండి.
చూడండి, 2000 పెట్టి చీర కంటే ఈ బ్లౌజ్ నాలాంటి వాళ్ళు ఇష్టంగా నా కోసం. mangalagiri మీద నేను వేసుకుంటున్నాను, ఇలా బాగున్నాయి కదా అని ఇలా 2 బ్లౌజులు తెప్పించాను. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. చీర కంటే బ్లౌజ్ మాత్రం కాస్ట్ ఎక్కువ అండి. ఇది మామూలు mangalagiri, ఇది మాత్రం ప్యూర్ జరీ కోట అండి. ప్యూర్ కాటన్, ప్యూర్ జరీ. ఎక్కువసేపు చూపించేస్తాను నేను. జరీ కోటలు చూస్తే అలా పడిపోతూ ఉంటాను అనమాట. అందులోనే ఇంకో కలరు. ఇవి ఎక్కువ తెప్పించలేదండి, ఈ రెండే తెప్పించాను. ఈ కాంబినేషన్స్ ఇలా సెట్ అయినాయి అని పెట్టాను. నేను యాక్చువల్గా నా ఒరిజినల్ చీరల్లోని బ్లౌజులు తీసుకుని వీటి మీద వేసేసుకుంటున్నాను. ఇది పళ్ళు అండి. చీర అంతా ఇలా ప్లెయిన్, 50-50 బోర్డర్స్. ఇది ఇలా సెట్ చేసాం. బ్లూ, రాయల్ బ్లూ కాదు, ఏం బ్లూ, ఏదో ఒక బ్లూ బాగుంది కదా. బేబీ పింక్కి బ్లూ డాట్స్ వచ్చేసరికి, ఇదంతా ప్యూర్ సిల్వర్ వచ్చేసరికి చాలా అంటే చాలా అందంగా కనిపించింది నాకు ఈ కాంబినేషన్. ఇవి కనుక ఎవరికైనా నచ్చితే, కానీ బ్లౌజులు కాస్ట్ ఎక్కువ పడతాయండి. కాస్ట్ ఎక్కువ పడి కొద్దీ అండి లుక్ కూడా మారుతుంది, అందం మారుతుంది. సో ఎక్కువ పడిపోయిందంటే కొనుక్కునే ఉంటే మాత్రం ఆలోచించకుండా కొనుక్కోవచ్చు కాంబినేషన్స్, లేదంటే నేను కుట్టించేసుకుంటాను. అందుకే 2 తెప్పించాను, లేకపోతే ఒక డజన్ తెప్పించేద్దాను. ఇది పింక్ అండి. పింక్ రెడ్డిష్ పింక్ కాదు, డైరెక్ట్ పింక్ కిందే కనిపిస్తుంది. ఇది డార్క్ పింక్ అండి, గులాబీలు కలర్ వస్తుంది కదా అలాగా. ఆ కలర్కి ఇలా రోజెస్ తోటి చాలా బాగుంది. ఇది లేటెస్ట్గా వచ్చింది మన దగ్గర. ఇలా బాగుంది అనిపించింది, ఇలా డిజైన్ చేసాం, బాగుంది కదా. ఈ పింక్ ఫ్లవర్ సేమ్ ఈ కలర్ ఈ కలర్ ఒకటే అయ్యింది, అందుకని ఇలా మ్యాచ్ చేసాం. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇదొక చీర. ఇంకా ఇదొక కలర్ అండి. ఈ కలర్ ఏమనాలో కూడా తెలియట్లేదు. సిల్వర్ మిక్సింగ్ బ్లాక్ కలర్ అయితే అండి. బ్లాక్ చూసారా, ఇక్కడ థ్రెడ్స్ వచ్చినాయి కదా. బిస్కెట్ కలర్ అని కూడా అనొచ్చేమో, కాదు సిల్వర్ కలర్ లాగే కనిపిస్తుంది ఇది. ఈ చీరకి ఇలా బ్లాక్ బ్లౌజ్ డిజైన్ చేసేసరికి చాలా అందం వచ్చింది. బ్లాక్ మీద రోజెస్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. mangalagiri handlooms అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఎప్పుడైనా సరే కొంచెం హ్యాండ్లూమ్స్ డిఫెక్ట్స్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి, అలా వస్తేనే ప్యూర్ హ్యాండ్లూమ్స్. పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే హ్యాండ్లూమ్స్ గురించి తెలియని వాళ్ళు కొంతమంది కొనుక్కుని పాడైపోయింది అని మెసేజ్లు పెట్టారు. అబ్బా ఏమనాలో తెలియక ముందు చెప్పి పంపించాలని ముందే చెప్తున్నాను వీడియోలో. ఇది చాలా బాగుంది. ఇంకా ఇదొక చీర అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది wine colour, wine colour plain without borders. మనకి వితౌట్ బార్డర్స్ 1500 లోపే పడుతున్నాయి, 1600.
1400. సో బ్లౌజ్ అయితే చాలా ఎగ్జాక్ట్ మ్యాచింగ్ దొరికింది మాకు. చాలా అంటే చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఇవి ఎన్నిసార్లు కట్టుకున్నా బాగానే ఉంటున్నాయి. షాంపూ వాష్ చేసుకోండి, స్టార్చ్ పెట్టుకోకండి. షాంపూ వాష్ చేసుకుని ఐరన్ చేయించేసుకుని బ్లౌజులు కూడా బాగానే మన్నుతున్నాయి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. ఇంకా వీటికి వచ్చేసాం. వర్క్ది ఎవరో ఫోటోలు పెట్టమని అడిగారమ్మా, నాకు అంత ఖాళీ ఉండట్లేదు, నేను ఫోటోలు పెట్టలేకపోయాను. ఇదిగో ఇది పళ్ళు అండి, ప్యారెట్ గ్రీన్. ఇది హాఫ్ వైట్కి పర్ల్స్తో వర్క్, హాఫ్ వైట్కి చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ పర్ల్స్ అండి, వీటిలో ముడి కుట్లాగా కుట్టేసి కూడా ఇవి డూప్లికేట్స్ వచ్చేస్తున్నాయి. సో ఇవి ఇలా ఉంటాయండి, జాడ వస్తాయి. ఇవి పెయింట్ అవి కలర్స్కి వెళ్ళి స్క్వీజ్ చేస్తారండి, అందుకని ఇలా జాడ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ that colour చేంజ్లోని ప్రింటింగ్లోని తేడాలు వస్తాయి. తేడా రాకుండా అసలు హ్యాండ్లూమ్స్ అన్నీ ఉండవు. వాటిని పట్టుకుని డ్యామేజ్ వచ్చింది అనుకుని మాత్రం పంపించకండి. హ్యాండ్లూమ్స్ అంటే అలాగే ఉంటాయి. పంపించడానికి ట్రై చేసినా నేను తీసుకోను. మాకు అది పని ఈ పని అందినయో లేవో చెక్ చేసుకోవడమే ఒక పని అంటే, మళ్ళీ నాకు ఈ తేడా వచ్చిందన్న తల్లులతో కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని నేను ముందే చెప్తున్నాను, నచ్చితేనే తీసుకోండి. ప్యూర్ వాటికి చిన్న డిఫెక్ట్స్ ఉంటాయి అని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారని పనిగట్టి చెప్తున్నా. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి అప్లిక్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది. ఇది రెగ్యులర్గా మనం ఇస్తున్నాము, ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ వస్తుంది. సో నేను రెండు కట్టేసాను ఇందులో, ఆరెంజ్ ఒకటి కట్టుకున్నాను, బ్లాక్ ఒకటి కట్టుకున్నాను. ఇవి చాలా బాగుంటున్నాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పింక్ ఫ్లవర్ వస్తుంది, మనకి నచ్చినట్టు డిజైన్ చేసేసుకోవచ్చు. అదొక చీర. ఇది ప్యాచ్ వర్క్, అదేంటి బోర్డర్లో ప్యూర్ కలంకారీ బోర్డర్ వర్క్ చేశారండి. చీర అంతా మాత్రం ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ లోనే ఉంది. మిర్రర్ అంటే ఇవి రేకులు వేసి వస్తున్నారు కదా, ప్యూర్ మిర్రర్స్ కాకుండా మిర్రర్ వర్క్ లో రేకులు కాబట్టి తేలిగ్గానే ఉంది చీర. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఈ పింక్, బేబీ పింక్ నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆలోచించకుండా తీసేసుకోవచ్చు ఇది. సో ఈ చీర ఒకటి, ఇది కూడా ఈ కలర్ స్కై బ్లూ అనొచ్చండి. స్కై బ్లూలో కొంచెం డార్క్ కలర్ వచ్చింది, బాందిని అండి. ఇలా ఉంటాయండి, ఇలాగా గీతలు గీతలు పడి జాడొచ్చినట్టు అవి వస్తాయి. ప్యూర్ బాందినీకి వెళ్ళినప్పుడు అండి ఇవన్నీ థ్రెడ్స్తో చుట్టేస్తారు, ఆ వైట్ రావడం కోసం థ్రెడ్స్తో గట్టిగా చుట్టేసి వాటిని మళ్ళీ ఇలా కలర్లో ముంచి తీసి పిండుతారు కదా, అప్పుడు స్క్వీజ్ చేసినట్టు అవుతాయి. పట్టు కదా మరి ఇవి డెలికేట్. సో అవన్నీ అలా వస్తేనే ఇంత స్టైలిష్గా డిజైన్ తయారవుతుంది మనకి. ఇది బోర్డరు ఓన్లీ హ్యాండ్స్కి వస్తుందండి ఫ్లవరు.
ఈ డిజిటల్ ప్రింట్ మీద బీడ్స్ వర్క్ చేశారండి. సో ఈ చీర చుట్టూ కూడా స్కాలప్ బోర్డర్స్ డిజైన్ చేశారు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర. ఇవాళ mangalagiri చీరలు. ఇదొకటండి, లంగా అని అనుకుంటా, కాదు డిజిటల్ ప్రింట్ డ్రెస్ చుడిదారు. పైన టాప్ అంతా ఇలా వచ్చింది. చాలా అందంగా అండి ఇవి. డిజైన్ చేయించుకుని కుట్టించుకోండి. ఈ బార్డర్స్ యూస్ చేసుకుంటూ లేటెస్ట్గా చాలా డిజైనర్స్ కూడా పెడుతున్నారు కదా, చూసుకుని కుట్టించుకోండి. చాలా అందంగా ఉంటున్నాయి ఇవి. పార్టీలకు కూడా వేసుకోవచ్చండి ఇవి. ఇది రెడ్ చున్నీ ఇచ్చారు, బాటము లెగ్గిన్ వేసేసుకోవచ్చు. టాప్ డిజైన్ చేసుకోవడంలోనే మనకి తెలివితేటలు, దీని అందం బయటకు వస్తుంది. ఇదొకటండి పింక్ చీర, స్కాలప్ బోర్డర్స్లో డిజైనర్ బ్లౌజ్తో చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి. ఇది యాక్చువల్గా రాయల్ బ్లూకి పళ్ళు డిజైన్ చేశారు. నేను చెప్తాను కదా ఇవి చాలా బాగుంటున్నాయని. నేను ఫస్ట్లో తెలియక నేనే చేయించుకున్నాను ఇలాగా. ఇలా చీర కొనుక్కొచ్చుకుని స్కాలప్ చేయించాను. అనుకోకుండా ఇప్పుడు ఇవి ఎక్కువ తక్కువ రేటుగా వచ్చేస్తున్నాయి, చేయించడానికి ఎక్కువైంది. ఈ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా పింక్కి వైలెట్ కలర్ ట్రెడిషనల్ కాంబినేషన్ కదా, వైలెట్ అనకూడదు రాయల్ బ్లూ అనాలి. లైన్స్ గోల్డ్ లైన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, మీ అడ్రస్ పెట్టండి, మధ్యలో డబ్బులు వేయండి కూడా ఉంటుంది. అయ్యో జేజమ్మ, ఇన్ని తెలివితేటలు ఇచ్చేసిందేంట్రా నాకు, ఇంకెక్కువ మాట్లాడండి రాదమ్మా. ఇది కాఫీ కలర్ అండి. ఇది ఎప్పుడు మనం బ్లౌజ్లో ఇచ్చాము, saree కూడా ఇచ్చినట్టున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో డిజైన్, కాఫీ కలర్కి నెమలికంఠం కలర్ డిజైన్. అసలు చీర అంతా బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. పళ్ళు అంతా ఓన్లీ లైన్స్ ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే మీ రాధమ్మకి చాలా జాగ్రత్తగా మడతలు పెట్టడం వచ్చింది, చాలా తెలివిగా పట్టుకుంది. చూసారా, జీవితంలో ఏది తెలియకుండా ఏ పని రాకుండా గత జన్మ తెలియటం కాదు, ఈ జన్మలో తెలియాల్సిన పనులన్నీ తెలిసిపోయి జీవితం చదివేసి మనుషులందరూ ఏంటో అర్థం చేసుకుంటే గానీ మనం అమ్మ దగ్గరికి చేరలేమన్న విషయం మాత్రం నాకు అర్థమైపోయిందండి. ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతా ఉంటాయండి. ఇది కూడా చాలా బాగుందండి. ఎవరో 2-3 ఒక చీర పెడితే ఇద్దరు ముగ్గురు నుంచి మెసేజెస్ వచ్చినాయి సేమ్ కావాలని. కానీ వాళ్ళని పట్టుకోవడం కష్టం కదా, దొరికిన వెంటనే మళ్ళీ తీసుకొచ్చేసాను. ఎవరు అడిగారో ఒకసారి బ్యాక్ వస్తే పికాక్స్ అండి లతల మధ్యలో, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూద్దాం ఒకసారి. ప్లెయిన్ అండి బ్లౌజు. పళ్ళులో మాత్రం కలంకారీ ప్రింట్ డిజైన్ ఇచ్చినట్టు ఇచ్చేసారు. ఆరెంజ్ కలర్ గ్రీన్కి అట్రాక్టివ్ కదా, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో డిజిటల్ ప్రింట్ saree, రెండు చీరలే వచ్చినాయి. ఇది మళ్ళీ అప్లిక్ వర్క్ అండి. అప్లిక్ వర్క్లు, ఎంబ్రాయిడరీ వర్క్లు, బీడ్స్ వర్క్, అసలు స్కాలప్ బోర్డర్స్ mangalagiriలో అసలు ఎన్ని డిజైన్స్ చేయించేస్తున్నారు. ఇది లైన్స్ అండి. saree రన్నింగ్ కుట్టించుకోవాలండి. చీర అంతా ఇదిగో బాగా లావుగా ఉంటే బ్లౌజ్ అవుతుందో లేదో తెలియదు. ఈ చేతులకు వాడుకుని, ఎందుకంటే నేనే తీయటం లేదు, ఎక్కువ కుచ్చుళ్ళు వస్తే అందంగా ఉంటుందని చిన్న ముక్క తీయించేసి మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తున్నాను బ్లౌజులు ఇందులో తీయడం. హాఫ్ మీటర్ కట్ చేయించి మిగిలిందంతా ఉంచుతున్నాను. పెద్ద పళ్ళు వేసుకుని చక్కగా నిండుగా కట్టుకుంటే బాగుంటుందిలే అని. ఈ మధ్య చీర కట్టుకోవడం పూర్తిగా వచ్చింది మీ రాధమ్మకి. ఇన్ని రోజులు చుట్టేసుకుంటున్నాను, ఇప్పుడు చిన్న చిన్న టెక్నిక్స్ యూట్యూబ్లో చూసి నేర్చేసుకున్నానండి. <laughs> నిజాలు చెప్పేస్తున్నా రాధమ్మ. ఏకదాటిగా చిన్నప్పటి నుంచి కట్టుకుంటున్నాను. అయినా చూడండి అసలు ఎలా చెప్తున్నాను. ఇదండి మస్టర్డ్ ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో కొంచెం మస్టర్డ్ ఎల్లో కలిపి కలనేతలాగా వచ్చేసరికి ఒక రకమైన అందం వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చున్నీ ఈ కలర్ అండి, peach colour, orange. So lines ఏమో బోర్డర్స్లో ఇచ్చారు, పైన కింద గోల్డ్ బోర్డర్స్ వచ్చింది. దీని మీద వర్క్ ఏమో ఇదంతా స్మాల్ వర్క్ వచ్చిందండి ఇదంతా. సో ఈ ఎంబ్రాయిడరీ ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చింది అనమాట. అదనమాట సంగతి. ఏమిటో ఇదిగో ఇంత అందంగా చూపించగలను, ఇన్ని మాటలు మాట్లాడగలను అంటే నిజంగా గ్రేట్ అండి. The great Radhamma. ఎవరు పొగడకపోతే మనల్ని మనం పొగుడుకోవాలండి, అప్పుడే మనశ్శాంతిగా బతకగలుగుతామంట. అవసరం లేదు, అమ్మని తలుచుకుంటే ఎంత కావాలంటే అంత మనశ్శాంతి వచ్చేస్తుంది. ఇది నిజం. పట్టు అండి, చెక్స్ వచ్చింది, చాలా బాగుంటున్నాయి ఇవి. బాగా నచ్చి తెచ్చాను. ఇప్పటి వరకు మనం వేయలేదు అనుకుంటాను. ఇది చెక్స్ అండి, మధ్యలో పైన కింద సిల్వర్ కలర్ బార్డర్స్ వచ్చినాయి. చీర అంతా క్రీమ్ కలర్కి రాయల్ బ్లూ, రాయల్ బ్లూ అనొచ్చు, స్కై బ్లూ అనొచ్చు, మీకు కనిపించే కలరే కరెక్ట్ అండి. బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూసేద్దాం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ తిరిగేసి చూపించింది రాధమ్మ, కానీ మీకు అర్థమైపోతుంది కదా. ఇదిగో సిల్వర్ కలర్ అండి. సో చాలా అంటే చాలా బాగుంది. క్రీమ్ కలర్ అండి అది, మిల్క్ వైట్ కాదు, క్రీమ్, పక్కగా క్రీమ్. లైట్ లెమన్ ఎల్లో థ్రెడ్స్ని డిజైన్ చేశారు. మనకి కలర్ ఎప్పుడైనా ఇవి చూస్తే ఎక్కడ కలిపితే కలర్ కలర్స్ వచ్చినాయో తెలిసిపోతుంది. చూడండి, ఇది నలిగిపోతుంది. ఇవి నలిగిపోతే కష్టం కదా. మీరు ఏమైనా సరే నేను మడతపెట్టే వరకు ఇంకొక చీర చూపించినంటే చూపించను. ఇది నిజం. చూసారా, నేను మొండిదాన్ని, నాకు అప్పుడప్పుడు అలా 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 దేవుడి హెల్ప్ అక్కడ కూడా దేవుడిని తీసుకొచ్చేసి రాదమ్మా. అసలు నువ్వేమనుకుంటున్నావు, దేవుడిని ఎందుకు తీసుకొస్తున్నావు, చీరలు అమ్ముకోవడానికి దేవుడిని ఎందుకు తీసుకొస్తున్నావు? దేవుడి కోసమే చీరలు అమ్ముతున్నాను, ఇది నిజం. ఇది కాఫీ కలర్కి ప్యారెట్ గ్రీన్ అండి, బాందిని ప్రింట్ ఇది, రైట్, బాటిక్ ప్రింట్ ఇది. అమాయకంగా చూడండి, బయటపడిపోతున్నాను, పక్కాగా చెప్పేస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇదైతే మీది లేకపోతే రాదండి, చాలా బాగుంది. వదిలే, అయితే మీది లేకపోతే షాప్ వాళ్ళది. ఎన్నని కట్టేసుకోను నేను. ఇదిగో చీర అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఉండొచ్చు, ఎస్ ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్. చాలా బాగుంటున్నాయి ఇవి. జాబ్స్ చేసుకునే వాళ్ళంతా చక్కగా, అంటే చీరలు కట్టుకునే వాళ్ళు జాబ్స్, మెయిన్ టీచింగ్ ప్రొఫెషనే చీరలు ప్రిఫర్ చేస్తారేమో నాకు తెలిసినంత వరకు. చాలా మంది ఉన్నారు మనకి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఇంకొక వెరైటీ అండి ఇది. ఇందులో షిబోరి, నెక్స్ట్ బాటిక్ రెండు మిక్స్ చేశారు. పళ్ళు ఏమో ఓన్లీ ఇలా బోర్డర్ వచ్చి, చూడండి పట్టు బాగుంది కదా, ఇలా వచ్చింది పళ్ళు, ఇలా వచ్చింది చీర అంతా ఇలా వచ్చింది. ఇక్కడ పడిపోయి అనమాట. ఈ ఎల్లో వచ్చేసరా మంచి అట్రాక్షన్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఆ షిబోరి ప్రింట్ మీద మళ్ళీ ఆ బాటిక్ వర్క్ అసలు ఎలా చేశారో తెలియదండి, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, కట్టుకోవచ్చు పర్లేదు. ఓకే. కానీ బ్లౌజెస్కి స్టిచ్చింగ్ కూడా నేర్చేసుకుని ఉంటే బాగుండేదేమో. నేను ఎక్కువ ఖర్చు అయిపోతుందండి. దాని పోనీ అవన్నీ ఉంటాయంటే ఒకరోజు ఇలా ఉంటాను, ఒకరోజు ఇలా ఉంటాను, ఒకరోజు అలా అయిపోతాను. ఒట్టి షాప్ ఏదో బ్లౌజులు కుట్టిన వెంటనే సూపర్ అంటాను, అది వేసుకునే టైం వచ్చేసరికి టైట్ అయిపోయింది అంటాను. రెండు మాటలు మాట్లాడతారు, అప్పుడు బాగుందన్న టైల్ వచ్చినప్పుడు, ఇప్పుడేమో ఎక్కట్లేదన్నావు అంటారు డాక్టర్ గారు. ఆయనకేంద ఒక రోజులో లావ్ అయిపోతాను, ఒక రోజులో సన్నం అయిపోతానండి. ఓ పర్సన్ చేస్తే చాలా.
లాగేస్తాను. అది నాకు పెద్ద ప్రాబ్లం అయిపోయి బ్లౌజులు ఏ చీర మీద సరిగ్గా రావన్నమాట. ఇది లంగావణి స్టైల్ అండి, చాలా బాగుంది. పట్టు బై కాటన్ మిక్సింగ్ mangalagiri అంటే మనకి పైన కింద 50 150 బోర్డర్స్. ఇది మస్టర్డ్ ఎల్లో అనొచ్చు. బాటిక్ ప్రింట్స్ వచ్చినాయి ఓణీలోని, ఆహా లంగాలో. ఓణి ఏమో ప్లెయిన్ నెమలికంఠం కలర్ లాగా వచ్చిందండి. కొంచెం డార్క్ కలర్, నెమలికంఠం అంటే షైనింగ్ రాలేదు కాబట్టి చాలా బాగుంటుంది. బ్లౌజు రన్నింగే ఇచ్చేస్తారండి. మనకి ఆల్మోస్ట్ ఇది ఇస్తారు, లేదంటే ఇది వచ్చిందో నేను ఇంకా చూడట్లేదు. బ్లౌజ్ లేకుండా అయితే పక్కగా ఉండదని చెప్పేశారు వాళ్ళు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే లంగావణి స్టైల్ సిస్టమ్ ఉండే వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరైనా అయితే, మళ్ళీ నీలాంటి నిన్ను కలుపుతానికి రాదమ్మా అనుకోండి, ఏదో ఒకటి మాట్లాడేశాను అంతే. గమనం వచ్చింది అంతే. అదొకటి. ఇదిగో చూడండి, అసలు నేను మొన్న కట్టుకున్నాను కదా షిబరి ప్రింట్, లేచి నుంచి మరీ ఫ్యాషన్ టాక్ చేశాను కదా, అది అందులో ఇంకొక కలర్. ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది. సో ఈ చీర మెయిన్ మంచి మన కుంకుమ కలర్ కదా, అందుకని ఇది ఇంత అందంగా అనిపించింది అనమాట. అప్పుడు చూసినప్పుడు ఇది కనిపించలేదు, <laughs> లేకపోతే ఇదే కట్టేది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి చీర. ఇవాళ ఎక్కువే చూపించేస్తాను నాకు తెలియకుండానే. ఇన్ని చూపించకపోతే సగం ఆపేద్దాం అనుకున్నానండి, కానీ నాకు తెలియకుండానే చీరలు చూస్తే ఎంజాయ్ చేసేస్తా అన్నీ చూపించాను అనమాట. అదనమాట సంగతి కదా మరి. అవును కదా మరి. ఈ రోజు ఇదే mangalagiri చీరలతో మీ ముందుకు వచ్చింది మీ రాధమ్మ. మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.